Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల పన్నెండవ PRC గురించిన సమాచారం, ఇంకా మిగిలిన ఇరవై మూడు వేల కోట్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులు, ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే PRC ఏమైంది? తొమ్మిది నెలలుగా చైర్మన్ పదవి ఖాళీ, ఇరవై మూడు వేల కోట్ల పెండింగ్ బిల్లులు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు దాటినా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల సమస్యల పరిష్కారం కాలేదు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు అడుగడుగునా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వారికి రావాల్సిన PRC, DA బకాయిలు నిలిచిపోయాయి. దీంతో గత ప్రభుత్వంపై ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేసి గుంపగొత్తుగా ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి మద్దతుగా నిలిచారు. పన్నెండవ పే కమిషన్ నియామకంపై కూటమి ప్రభుత్వం ఆలోచన చేయకపోవడంపై ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. వైసీపీ హయాంలో హడావిడిగా రెండు వేల ఇరవై మూడు జులై పద జులైలో పదకొండవ PRC commission chairman Manmohan Singh నియమించారు. ఎన్నికల తరుణంలో ఆ కమిషన్కు కనీసం కార్యాలయము, అవసరమైన సిబ్బందిని కూడా నియమించలేదు. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇక ఉద్యోగులకు ప్రతి ఐదేళ్లకోసారి క్రమంగా PRC కమిషన్ను ప్రభుత్వం నియమించాల్సి ఉంది. దీని ప్రకారం పన్నెండవ PRC commission ఇంకా వేయలేదు. ఇప్పటికే దాదాపు రెండేళ్లు ఆలస్యమైంది. PRC కమిషన్ను సకాలంలో వేయకపోవడంతో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల సమస్యలు ఎక్కడికక్కడే పేరుకుపోతున్నాయి. పాత PRC బకాయిలు నిలిచిపోయాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి అన్ని రకాల ప్రయోజనాలు కలిపి దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయల వరకు బకాయిలు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు రావాల్సి ఉంది. ఇందులో డిఏ బకాయిలు, మధ్యంతర భృతి ఐఆర్, సరెండర్ లీవ్ తదితరులు ఉన్నాయి. వాటిలో మన సంక్రాంతికి పది వందల ముప్పై కోట్లు, సుమారుగా పదకొండు వందల కోట్లను ప్రభుత్వం విడుదల చేసింది. ఈ నెలాఖరులోగా అనగా మరో ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయల బకాయిలు చెల్లిస్తామని చెప్పింది. అందులో కొన్ని పెండింగ్ బకాయిలు కూడా ఈ పాటికే చెల్లింపులు జరిగాయి. అయితే ఉద్యోగుల యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్లను పరిశీలించినట్లయితే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లు ఆర్థికపరమైన డిమాండ్లపై ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతున్నారు. C P S, guarantee pension scheme జీపీఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని, రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు కేంద్ర ప్రభుత్వం మెమో యాభై ఏడు ద్వారా పాత పెన్షన్ విధానాన్ని వర్తింపజేయాలి. పన్నెండవ PRC కమిషన్ను నియమించి ముప్పై శాతం మధ్యంతర భృతిని ఇవ్వాలి. పెండింగ్లో ఉన్నటువంటి రెండు కొత్త డిఎల్ను వెంటనే విడుదల చేసి పదకొండవ PRC బకాయిల్ని, డిఏ బకాయిల్ని, అదేవిధంగా సరెండర్ లీవ్ బకాయిల్ని తక్షణమే చెల్లించాలి. అదేవిధంగా డెబ్బై సంవత్సరాలు దాటినటువంటి పెన్షన్ల అందరికీ కూడా అదనంగా వచ్చేటువంటి ఏక్యూపీ ఏదైతే ఉందో అది పది శాతాన్ని చెల్లించాలి. అదేవిధంగా డెబ్బై ఐదు నుంచి ఎనభై సంవత్సరాల వారికి పదిహేను శాతం అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను అమలు చేయాలి. పంచాయతీరాజ్ యాజమాన్యంలో పెండింగ్లో ఉన్నటువంటి కారుణ్య నియామకాలను తక్షణమే చే ఏర్పాటు చేపట్టాలని చెప్పేసి ఉద్యోగ పెన్షన్లు అయితే డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం కూడా ఆ విధంగా అడుగులు ముందుకు వేయాలని చెప్పేసి ఉద్యోగ పెన్షన్లు అందరూ కూడా భావిస్తూ ఉన్నారు.